హాయ్ అండి, welcome back to our channel. నేను ఆల్రెడీ చికెన్ కర్రీ మన ఛానల్లో ఎలా చేయాలో 2 టైమ్స్ పోస్ట్ చేశానండి. నేను ఇంకొక రకం నేను ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తానండి. హాఫ్ కేజీ చికెను, అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్, ఒక స్పూన్ కొబ్బరి పేస్టు, 3 స్పూన్లంతా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలు. ఇలాగా హాఫ్ కేజీ చికెన్కి నేను ముందుగా హాఫ్ గరిట ఆయిల్ వేసుకొని ఇలాగా 2 ఆనియన్స్ కట్ చేసుకొని బాగా ఫ్రైడ్ అవ్వాలండి. ఫ్రైడ్ అయిన వెంటనే చికెన్ అంతా ఇలా వేసేసేయండి. హాఫ్ కేజీ అంతా వేసి ఉప్పు పసుపు వేసి మగ్గనివ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ మొదటగా ఇలాగ నేను చూపించిన విధంగా మగ్గనిచ్చుకోండి ప్లేట్ పెట్టుకొని. ఇలాగ మగ్గిన తర్వాత ఏమేమి వేయాలంటే నేను కొబ్బరి హాఫ్ గ్లాస్ అంతా వేస్తున్నానండి, చాలు, ఎక్కువ వేసుకోకండి, పులుపు వస్తుంది. నేను ఇక్కడ టమాటాలు వాడడం లేదు, నేను ఎక్కువ చికెన్ చేస్తే పెరుగే వేస్తాను. పెరుగు వేస్తే దాని టేస్ట్ బాగుంటుందండి, కర్రీ టేస్ట్. ఇలా వేసిన తర్వాత నేను చెప్పిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొత్తిమీర పేస్ట్ వేసి 2 టేబుల్ స్పూన్ అంతా చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. నేను ఈ కూరకైతే ఇంత పడుతుంది. ఒకవేళ మీరు కొద్దిగా ఎక్కువ తినాలనుకుంటే 2.5 స్పూన్ వేసుకోవచ్చు, పర్లేదు. ఇలా వేసుకొని వేగిన తర్వాత నేను మూత పెట్టుకొని చూసుకుంటున్నాను ముక్క మగ్గిందో లేదో. ఒక 25% ఉడికిన తర్వాత గరం మసాలా హాఫ్ టీ స్పూన్ అంతా వేయండి. వేసి బాగా ఉడకనివ్వండి ఫ్రెండ్స్, ముక్క బాగా మెత్తబడిపోవాలి. ఇలా మెత్తబడిన తర్వాత కొబ్బరి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఒక 20 నిమిషాలు బాగా మగ్గనిచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, నేను హాఫ్ కేజీ చికెన్కి ఎంత మసాలా వేసాను. నిజంగా అండి, మసాలా లేకుండా ఇలా చేయండి ఒకసారి, నా పద్ధతిలో బాగుంటుంది. బగారా రైస్ అయినా పూరి అయినా చపాతీ అయినా దీని కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ట్రై చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.